అందరికీ నమస్కారం. ఈరోజు మీడియా సమావేశం ఏమంటే, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పల్నాడులో ఒక వై ఉప సర్పంచ్ టీడీపీ జనసేన వేధింపులు తట్టుకోలేక సూసైడ్ చనిపోతే వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించకపోగా మధ్యలో ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగింది. సింగయ్య అనే ఒక అతను యాక్సిడెంట్లో చనిపోయారని చెప్పినారు. ఎస్పీ గారే, గుంటూరు ఎస్పీ గారే ప్రెస్ మీట్ పెట్టి జగన్మోహన్ రెడ్డి క్యాన్వాయ్కి అతను చనిపోయిన దానికి ఎటువంటి సంబంధం లేదని బ వెహికల్ నెంబర్తో సహా చెప్పి ఆ పొద్దు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది పద్దెనిమిదో తారీఖు ఎస్పీ గారే. కానీ మొన్న టీవీ ఫైవ్ ఒక విజువల్ చూపిస్తుంది, జగన్మోహన్ రెడ్డి క్యాన్వాయ్ కింద ఆ సింగయ్య అనే వ్యక్తి కింద పడిపోగా కారు ముందుకు పోయినట్టు. కానీ వెహికల్ ముందుకు పోతుంది, టైర్లు తిరగాలి కదా, టైర్లు తిరగవు, కానీ కారు మాత్రమే ముందుకు పోతూ ఉంటుంది. అంటే ఈవీఎంలు ట్యాంపరింగ్ చేసినంత ఈజీగా ఈ వీడియోలు కూడా మీకు ఎడిట్ చేస్తారు మీరు. అంటే ఎడిట్ వీడియోలు చేసి ఆ సింగయ్య అని అతను చనిపోయినాడు, టైర్ ఎక్కింది ముఖం మీద అంటే కనీసం ముఖం అన్నా కొంచెం అన్నా బరకపోతుంది కదా ఏడన్నా, ఎక్కడే కానీ కొంచెం కూడా దెబ్బలు ఆయన. కానీ ఆయన వెహికల్ తగిలిన వెహికల్ వేరు, పక్కన పడబెట్టింది చెప్పింది వాస్తవం ఎస్పీ గారు, అన్నీ జరిగినట్టు రియాలిటీ. కానీ మొన్న టీవీ ఫైవ్లో విచిత్రమైన ఒక వీడియో తీసుకొచ్చి ఆ వెహికల్ జగన్మోహన్ రెడ్డి బండి కింద ఆయన పడినట్టు, వెహికల్ ముందుకు పోయినట్టు. అయ్యా ముందుకు వెహికల్ పోతుంది, టైర్లు తిరగకనే ముందుకు పోతాయా అంటే టీవీ ఫైవ్ ఏబిఎన్ వాళ్ళ కార్లు మాత్రం గా గాల్లో పోతా అంటే టైర్లు తిరగకన్నా పోతాయా? ఎంత సిగ్గుచేటంటే దానికి ముందు ఒక సెక్షన్ వేసి కట్టినారు జగన్మోహన్ రెడ్డి మీద, one nought five bar one అని, వన్ నాట్ సిక్స్ అంటే ఉద్దేశపూర్వకంగా చేసినారు అని. మళ్ళీ దానికి ఒకటి B N S one nought five forty nine అంటే నాన్ బెయిలబుల్ సెక్షను, దీనికైతే ఐదు నుంచి పదిహేను శిక్ష కూడా పడేట్టుగా. అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఏం సంబంధము, ఆయన చనిపోయింది ఏడా తీసుకొచ్చి దీని కింద ఒక వీడియో ఎడిటింగ్ చేసి దాని కింద పెట్టి ఈయన ఎట్ట తిరిగి ముద్దాయం చేయాలనే ఆలోచనతో ఉండాలి తప్ప జరిగిన వాస్తవాలు కనుక్కొని జరిగిన ఉండారా ఏమీ లేదు. ఆ ఎస్పీ గారు పాపం నిన్న మళ్ళీ ఇరవై రెండో తేదీ ప్రెస్ మీట్ పెట్టి ఆ బండి కింద పడినాడంట అని చెప్పి మళ్ళా పెడతాడు. అంటే ఎస్పీ గారిని కూడా భయపడే కారణం ఏమంటే, మొన్న కడప జిల్లాలో ఒక ఒక చిన్న ఇష్యూ జరిగితే ఏది ఫేస్బుక్లో ఎంపీ అవినాష్ రెడ్డి వాళ్ళ పిఏ ఏందో పెట్టినాడని అతన్ని అరెస్ట్ చేయండి అని చెప్పినారు. హర్షవర్ధన్ రాజు ఎస్పీ గారు ఏం చెప్పినారంటే, చిన్న పంచాయతీ దానికి మనకి ఎందుకు ఒక ఫార్టీ వన్ నోటీస్ పంపించండి అన్నాడు. ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చి నువ్వు పంపిస్తావా అతను అరెస్ట్ చేయకని అని చెప్పి ఎస్పీని సీఏని సస్పెండ్ చేసినాడు చంద్రబాబు నాయుడు. మరి ఇలా ఈ గుంటూరు ఎస్పీ కూడా భయపడి పద్దెనిమిది తేదీ పెట్టిన ప్రెస్ మీట్ వేరు, ఇరవై రెండో తేదీ పెట్టి ప్రెస్ మీట్ వేరు. కారణం ఏమంటే భయభ్రాంతులు, ఒక ఐఏఎస్ ఐపీఎస్ఎల్కే చంద్రబాబు నాయుడు భయపడిస్తున్నాడు అంటే ఏ విధంగా వ్యవస్థను మేనేజ్ చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు ప్రజలు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలంతా గమనిస్తున్నారు.
చెప్పిన వాస్తవం ఒకటి ఉంటుంది, మళ్ళీ జరిగిన తప్పుదం ఒకటి ఉంటుంది. ఇవన్నీ కూడా క్రియేట్ చేసి ఏదో విధంగా జగన్మోహన్ రెడ్డిని ముద్దాయి చేయాలనే ఆలోచనలతో ఉన్నారు. అయ్యా, మీరు చేస్తున్నది ఎంతసేపు రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నారు తప్ప యాన్న సంక్షేమ మీరు చెప్పిన సంక్షేమ ఫలాలు ఎక్కడన్నా అమలు చేసి ప్రజలు మన్ననలు పొందాలని ఎక్కడన్నా ఆలోచనలో ఉన్నారా? కేవలం ఎంతసేపు మీరంతా కూడా ఏదో విధంగా మ్యాన్పేజింగ్ చేసి డైవర్స్ చేసి ప్రజలను భయభ్రాంతులకు గురి చేసి వైఎస్ఆర్ దాన్ని అందరినీ కూడా భయపెట్టి వీళ్ళందరినీ బయటికి రానికన్నా చేసి పరిపాలన చేయాలని ఆలోచిస్తున్నారు. వేల కోట్ల అప్పులు తెచ్చి కేవలం అమరావతి పేరు చెప్పి దోచుకుంటున్నారు తప్ప ఇవన్నీ బయటికి రాకుండా పోడా పోకూడదని చెప్పేసి కేవలం ఈ డైవర్స్ పాలసీ సెక్షన్. మీరు తెచ్చున్నది వే వేల కోట్ల అప్పులు, ఆరేళ్ళు ఆయన నాలుగు లక్షల కోట్లు అప్పు చేస్తే ఈయన రెండు లక్షల కోట్లు సంవత్సరంలో అప్పు చేసినాడు. అంటే ఏడాది కాలంలోనే సగం అప్పు చేసినాడు. మరి ఆ అప్పుకి లెక్కాసారం చెప్పే పరిస్థితులు ఉండడు, దానికి చెప్పాల్సిన అవసరం లేదంటాడు. ఏమన్నా మాట్లాడితే నరేంద్ర మోడీని తిడతాడు, లెక్కడిగితే ఎవరినైనా తిడతాడు. మళ్ళీ ఆ నరేంద్ర మోడీ కాళ్ళే పట్టుకుంటాడు అబ్బా కొడుకులు ఇద్దరు పోయి. ఇంత ఇంత చేసిన రాజకీయం, ఎంత కించిత్తు రాజకీయం చేస్తాడు రాష్ట్రంలో అంటే అంత దిగజారి రాజకీయం చేస్తాడు. జగన్మోహన్ రెడ్డికి సంబంధం లేని విషయాన్ని, ఆ డ్రైవర్కు సంబంధం లేని ఎక్కడో ఏరో వెహికల్ గుర్తు చనిపోతే దాన్ని తీసుకొచ్చి కేవలం బండి కింద బండి ఒక వీడియో క్రియేట్ చేసి వీడియోని ఎడిట్ చేసి దాన్ని తయారు చేసి టీవీ ఫైవ్లో చూపిస్తూ అదే కన్నా జరిగినంటే సోషల్ మీడియాలో ఇప్పుడు వందల షేర్లు కొట్టిండ్రు, వందల లక్షల మంది చూసిండ్రు. కానీ ఇన్ని రోజుల నుంచి ఎక్కడే కానీ ఎవరికి దొరకని వీడియో కేవలం టీవీ ఫైవ్గా దొరుకుతుందా? అది తీసింది ఎవరు? ఒక మధ్యవర్తులు ఎవరన్నా తీసిండారు, పిల్లలు ఎవరన్నా ఆడిపోయిన అభిమానులే. మళ్ళీ వాళ్ళు సోషల్ మీడియాలో పెట్టకనే ఉంటారా? సోషల్ మీడియాలో ఒకటి చెడ్డగా పెడితే మీ టీడీపీ వాళ్ళు వందల మంది షేర్లు కొడతారు. అటువంటిది కేవలం లేక అదే టీవీ ఫైవ్ ఏబిఎన్ ఆఫీసులో కూర్చొని వాళ్ళందరూ కూడా వీడియోని క్రియేట్ చేసి ఈవీఎంలు ఏ విధంగా ట్యాంపరింగ్ చేయగలరో వీడియోలు కూడా ఆ విధంగా క్రియేట్ చేసి వీళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి బూత్గా చేసి ముద్దాయం చేయాలని చూస్తున్నారు. ఇకనైనా ఇటువంటి తప్పుడు కేసులు, తప్పుడు ఆలోచనలు మానేసి సరైన రాజకీయం చేస్తే బాగుంటుంది. లేకపోతే భవిష్యత్తులో మీకు జనాలు తగిన గుణపాఠం చెప్పడానికి సిద్ధంగా ఉన్నారని చెప్తున్నాం.